నేను thumbnails కోసం ఈ 2 యాప్స్ని అయితే యూజ్ చేస్తాను. ఒకటి పిక్సార్ట్, ఇంకోటి ఇన్షాట్ యాప్ అనమాట. ఈ రెండు కూడా ఫ్రీ ఆఫ్ కాస్టే. ప్రజెంట్ నేను పిక్సార్ట్లో thumbnail ఎలా ఎడిట్ చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే పిక్సార్ట్ యాప్ని అయితే ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ ఎడిట్ ఏ ఫోటో అని వస్తుంది. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మన గ్యాలరీలో ఎన్ని ఫొటోస్ ఉన్నాయో ఆ గ్యాలరీ ఫొటోస్ అనేవి కనిపిస్తాయి. మీ దగ్గర ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ ఫోటో ఉంటే ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోండి. లేదు అంటే గనక పైన కనిపిస్తున్న బ్యాక్గ్రౌండ్ మీద అయితే క్లిక్ చేయండి. ఇక్కడ చాలా రకాల ఫ్రీ బ్యాక్గ్రౌండ్స్ అనేవి ఉంటాయి. మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు డాటా ఆన్ చేసినట్టుగైతే ఇంకా చాలా ఆప్షన్స్ వస్తాయి, ఇంకా చాలా రకాల బ్యాక్గ్రౌండ్స్ అనేవి వస్తాయి అనమాట. వీటిలో మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఈ పిక్ని అయితే నేను సెలెక్ట్ చేసుకున్నా. దీన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి టూల్స్ అనే ఆప్షన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన క్రాప్ అనే ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి యూట్యూబ్ thumbnail ఏ సైజులో ఉంటుందో ఆ సైజులోనైతే క్రాప్ చేసుకోవాలి ఈ ఫోటోని. సో YouTube thumbnail 16:9 ఉంటుంది కదా, సో దాన్ని బట్టి నేను ఇక్కడ క్రాప్ చేసుకున్నాను. బ్యాక్గ్రౌండ్ క్రాప్ చేసిన తర్వాత నేను ఇక్కడ కింద అయితే యాడ్ ఫోటో అనే ఆప్షన్ ఉంటుంది. దీని మీద అయితే క్లిక్ చేసిన తర్వాత మనకి గ్యాలరీలో ఉన్న ఫొటోస్ కనిపిస్తాయి అనమాట. మనం ఏ ఫొటోస్ యాడ్ చేయాలనుకుంటున్నామో ఆ ఫోటోని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే ఈ ఫోటోని అయితే సెలెక్ట్ చేసుకున్నా. పైన అయితే యాడ్ అనే ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి క్యాప్ కట్ అనే ఆప్షన్ ఉంటుంది అనమాట. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి పర్సన్ అనే ఆప్షన్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇది మనకి బ్యాక్గ్రౌండ్ మొత్తం రిమూవ్ చేసి ఒక పర్సన్ అయితే అదే క్యాప్ కట్ అనేది చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను తీసుకున్న ఈ ఫోటోలో కొంచెం నా ఫోటో అనేది కొంచెం అది ప్రింట్ అవ్వలేదన్నమాట. దాన్ని నేను జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేసుకొని ఎక్కడైతే ప్రింట్ అవ్వలేదో అక్కడ నేను బ్రష్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ బ్రష్ అండ్ ఇరేజ్ అనే ఆప్షన్ 2 ఆప్షన్స్ ఉంటాయి. బ్రష్ అనే ఆప్షన్ని మనకు ఎక్కడైతే ప్రింట్ అవ్వలేదో అక్కడ మనం బ్రష్ చేసినట్టుగా అయితే అది మనకు అక్కడ ప్రింట్ అనేది అయిపోతుంది అనమాట. లేదు మనకు కొంచెం కొంచెం బ్యాక్గ్రౌండ్ కనిపించినట్టుగా అయితే ఇరేజ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనం ఎక్కడైతే బ్యాక్గ్రౌండ్ అనేది కనిపిస్తుందో ఏ పార్ట్ అయితే మనకు వద్దనుకుంటున్నామో దాన్ని అయితే ఎరేజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ పైన I symbol ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీకు ఏది ప్రింట్ అయిందో ఏది ప్రింట్ అవ్వలేదో అనేది కనిపిస్తుంది. మీరు పిక్సార్ట్లో thumbnail edit చేసినప్పుడు డాటా అనేది ఆన్ చేసుకోండి. డాటా ఆన్ చేసుకున్నప్పుడు ఈ క్యాప్ కట్ ఇవన్నీ ఆప్షన్స్ కూడా పనిచేస్తాయి అనమాట. ఈ క్యాప్ కట్ అనేది చాలా ఈజీ అండి. ఒకసారి ట్రై చేస్తే మీకే తెలిసిపోతుంది అనమాట. ఆటోమేటిక్గా మీకే అర్థమైపోతుంది. సో ఇక్కడ ఉన్న ఫోటోని అయితే నేను మంచిగా క్యాప్ కట్ అయితే చేసుకుంటున్నా. ఈ ఫోటో అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత పైన రైట్ మార్క్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మన ఫోటో అనేది వచ్చేస్తుంది అనమాట. దీన్ని మనకి thumbnails ఏ సైడ్ కావాలో ఆ సైడ్ ని మనం పెట్టుకోవచ్చు అనమాట. అడ్జస్ట్ చేసుకొని జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేసుకొని మనం ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు ఈ ఫోటోని. నెక్స్ట్ నేను ఈ ఫోటోకి బార్డర్ అయితే ఇవ్వాలనుకుంటున్నా. సో ఇక్కడ కనిపిస్తుంది కదా కింద బార్డర్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ బార్డర్స్ కలర్స్ అనేవి కనిపిస్తాయి.
ఎప్పుడైనా సరే బార్డర్స్ బ్లాక్ అండ్ వైట్ ఈ 2 కలర్స్లోనే తీసుకోండి. ఈ 2 కలర్స్ అనేవి చాలా బాగా కనిపిస్తాయి. నేనైతే ఇక్కడ వైట్ కలర్ అనేది సెలెక్ట్ చేసుకుని లైట్గా కొంచెం లైట్గా బార్డర్ని అయితే ఇచ్చేసిన తర్వాత పైన రైట్ మార్క్ని అయితే క్లిక్ చేసుకుని ఇక్కడ మళ్ళీ నేను యాడ్ ఫోటో ఆప్షన్ అయితే క్లిక్ చేసుకొని గ్యాలరీలోనే ఒక 2 ఫొటోస్ అయితే యాడ్ చేసుకుంటున్నా. మీకు ఎన్ని ఫొటోస్ యాడ్ చేయాలనుకుంటున్నారో అన్ని ఫొటోస్ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 ఫొటోస్ని సెలెక్ట్ చేసుకుని యాడ్ చేసుకున్నా. ఈ ఫొటోస్ కూడా thumbnail మీకు ఎటు సైడ్ కావాలంటే అటు సైడ్ని మీరు అడ్జస్ట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక క్లిప్ అయితే మిస్ అయిపోయింది. అదేంటంటే ఎఫెక్ట్ అనే ఆప్షన్ ఉంటుంది ఇక్కడ. ఆ ఎఫెక్ట్లోకి వెళ్ళిన తర్వాత ప్రతి ఫోటోకి ఎఫెక్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత HDR look అని ఉంటుంది అనమాట. HDR మీద క్లిక్ చేసినట్టుగా ఫొటోస్ అనేవి చాలా నీట్గా కనిపిస్తాయి. ఇదిగోండి ఇక్కడ మనకి ఎఫెక్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసిన తర్వాత HDRని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ ఫొటోస్కి మీకు నచ్చిన కలర్లో బార్డర్స్ అయితే ఇచ్చేయండి. నేనైతే ఇక్కడ బ్లాక్ కలర్ అయితే యూజ్ చేశాను. ఈ ఫొటోస్ ఇక్కడ సెట్ చేసిన తర్వాత పైన రైట్ మార్క్ ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకొని సేవ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి కింద స్టిక్కర్ అనే ఆప్షన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసిన తర్వాత కొన్ని వేల రకాల స్టిక్కర్స్ అనేవి అన్ని ఇక్కడ దొరుకుతాయి అనమాట. ఇక్కడైతే నేను యూట్యూబ్ అని సెర్చ్ చేసిన తర్వాత నాకు నచ్చిన యూట్యూబ్ స్టిక్కర్ని అయితే సెలెక్ట్ చేసుకున్నా. ఈ స్టిక్కర్ని అయితే నాకు thumbnail కోసం ఎక్కడ కావాలో నాకు దీన్ని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, జూమ్ ఇన్ జూమ్ అవుట్ కూడా చేసుకోవచ్చు. ఈ యూట్యూబ్ స్టిక్కర్కి దీనికి కూడా బార్డర్ అనేది ఇచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడ బార్డర్ ఆప్షన్ మీద క్లిక్ చేసి ఇక్కడ నేను వైట్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టెక్స్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ మీరు thumbnail ఏమైతే రాయాలనుకుంటున్నారో దాన్ని అయితే టైప్ చేసుకోండి. ఇక్కడ నేను thumbnails అని అయితే టైప్ చేస్తున్నాను. ఈ ఫ్రంట్స్ లో అయితే చాలా రకాల స్టైల్స్ ఉంటాయండి. ఇక్కడ పేడివి కూడా ఉంటాయి, ఫ్రీలో కూడా చాలా రకాలు ఉంటాయి. నేనైతే ఇక్కడ ఒక్క స్టైల్ అయితే తీసుకున్నా. దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని కూడా కలర్ చేంజ్ చేసుకోవచ్చు. మన కలర్స్లోకి వెళ్ళి కలర్ చేంజ్ చేసుకోవచ్చు. మళ్ళీ బార్డర్స్లోకి వెళ్ళి మనకి ఏ బార్డర్ కావాలో ఆ బార్డర్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి షాడో ఆప్షన్ ఉంటుంది. కొంచెం మనం లైట్గా బ్లాక్ కలర్ షాడో కూడా ఇచ్చుకోవచ్చు. షాడో ఇవ్వడం వల్ల 3D look అనేది వస్తుంది అనమాట. మీరు ఒక టెక్స్ట్ ఇచ్చిన తర్వాత మీకే అక్కడ ఉన్న ఆప్షన్స్ అన్నిటి మీద క్లిక్ చేస్తే మీకే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. అంత క్లియర్గా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మినిమం ఎవరికైనా అర్థమైపోతుంది ఈజీగా. ఈ టెక్స్ట్ని కూడా మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో మనం చేత్తోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత నేను ఇంకో టెక్స్ట్ అనేది యాడ్ చేస్తున్నా. చాలా ఈజీగానే టెక్స్ట్ అయితే యాడ్ చేస్తున్నా. ఈ Telugu and English mixed text ఏదైతే ఉందో ఇది ఇప్పుడు ప్రతి అందరి మొబైల్కి గూగుల్ ట్రాన్స్లేట్ అనే ఆప్షన్ అయితే వచ్చింది కదా, దానిలో నుంచే నేను తెలుగు అండ్ ఇంగ్లీష్ లెటర్స్ అనేవి మిక్స్ చేస్తూ నేను టెక్స్ట్ చేసుకుంటున్నా. దీనికి కూడా కలర్ అయితే నేను కొంచెం కలర్ని చేంజ్ చేసుకొని బార్డర్ అనేది బ్లాక్ కలర్లో బార్డర్ ఇచ్చేసి దీనికి షాడో అనేది బ్లాక్ కలర్లో ఇస్తున్నా. ఎప్పుడైనా సరే shadow colour black colour select చేసుకోండి. బ్లాక్ కలర్ వల్ల మంచి 3D look అనేది వస్తుంది. thumbnail ప్రతి ఫోటోకి ప్రతి టెక్స్ట్ మనం యాడ్ చేసిన తర్వాత పైన రైట్ మార్క్ అయితే కంపల్సరీ క్లిక్ చేసుకోండి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్ళండి.
నెక్స్ట్ టెక్స్ట్ వచ్చేసి మీరే ఎడిట్ చేసుకోండి ఇలా అనమాట. ఈ వర్డ్ అనమాట, కొంచెం పెద్ద వర్డ్ ఇది. పెద్ద వర్డ్ వల్ల ఇది కింద ఒకదాని మీద ఇంకో టెక్స్ట్ అనేది వచ్చేసింది అని చెప్పేసి నేను ఈ 2 వర్డ్స్కి అయితే మీరే ఎడిట్ అనే టెక్స్ట్ని వేరే తీసుకుంటున్నాను, చేసుకోండి ఇలాంటి టెక్స్ట్ని వేరే తీసుకుంటున్నాను. పిక్సార్ట్లో ఒకే లైన్ అయితే పెట్టడానికి అవ్వదు. ఒక పెద్ద వర్డ్ ఏదైతే ఉందో అది ఒకే లైన్లో అయితే పెట్టడానికి అవ్వదు అనమాట, ఒకే టెక్స్ట్ లోన. అది ఇన్సార్ట్లోనే అయితే అయిపోతుంది. అందుకే నేను ఈ ఫొటోస్ ఏవైతే యాడ్ చేయాలనుకుంటున్నాను థంబ్నైల్స్ అవి నేను పిక్సార్ట్లోనే యాడ్ చేస్తాను. టెక్స్ట్ అనేది నేను ఇన్సార్ట్లోనే అయితే ఎడిట్ చేస్తాను అనమాట. ప్రజెంట్ మనం పిక్సార్ట్లో ఎడిట్ చేస్తున్నాం కాబట్టి మొత్తం టెక్స్ట్ అండ్ థంబ్నైల్ అయితే సెట్ అయిపోయింది. ఇప్పుడు నేను మళ్ళీ స్టిక్కర్స్లోకి వెళ్ళి కొన్ని స్టిక్కర్స్ అయితే ఎడిట్ చేసుకుంటున్నా. ఫస్ట్ వన్ వచ్చేసి యారో మార్క్ అనమాట. ఈ యారో అని టైప్ చేస్తే మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యారోస్ అనేవి కనిపిస్తాయి. అందులో నుంచి దీన్ని అయితే సెలెక్ట్ చేసుకొని దీనికి కూడా కొంచెం బార్డర్ అనేది ఇచ్చేస్తున్నా. స్టిక్కర్స్ మాత్రం షాడో అనేది ఇవ్వకండి, ఓన్లీ బార్డర్ ఇవ్వండి, అది కూడా లైట్ గా ఇవ్వండి బార్డర్. ఇలా నాకు ఏ స్టిక్కర్స్ కావాలో ఆ స్టిక్కర్స్ అనేవి నేను సెర్చ్ చేసుకుంటున్నా. చాలా రకాల అన్ని మనకి యూట్యూబ్ సంబంధించిన అన్ని రకాల స్టిక్కర్స్ అనేవి ఈజీగా దొరుకుతాయి ఈ స్టిక్కర్స్ లో. ఇక్కడ నేను స్నాప్చాట్ లో ఉన్న ఫిల్టర్ ఉంటుంది కదా, హెడ్ మీద లవ్ సింబల్స్ ఉంటే ఆ స్టిక్కర్ ని అయితే నా హెడ్ మీద అయితే పెట్టుకున్నా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ ఇమోజీ అనమాట. మీరు తప్పకుండా ఇమోజీ మీ టెక్స్ట్ లో అయితే యూస్ చేయండి, చాలా బాగుంటుంది ఇమోజీ అయితే. ఇమోజీ అని సెర్చ్ చేస్తే మనకు చాలా రకాల ఎమోజీస్ అనేవి వస్తాయి. అందులో ఇదే సెలెక్ట్ చేసుకోండి, ఇది మీకు చాలా బాగుంటుంది థంబ్నైల్స్కి. వీటిని కూడా థంబ్నైల్స్లో మనకి ఎక్కడ కావాలో అక్కడ పెట్టేసి వీటిని కూడా హెచ్డిఆర్ లుక్ అయితే ఎఫెక్ట్ అయితే హెచ్డిఆర్ ఇవ్వండి. హెచ్డిఆర్ ఇచ్చిన తర్వాత లైట్గా వైట్ కలర్ బార్డర్ని అయితే ఇవ్వండి. నేను టోటల్గా ఈ 3 ఎమోజీస్ అయితే యూస్ చేశాను. సో మనకి ఎక్కడెక్కడ కొంచెం గ్యాప్ అనిపిస్తుందో అక్కడైతే ఎమోజీస్ని అయితే పెట్టేసిన. మన థంబ్నైల్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం చివరిగా ఇక్కడ రైట్ మార్క్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత పైన డౌన్లోడ్ ఆప్షన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే చాలు మన గ్యాలరీలోకి అయితే థంబ్నైల్ అనేది సేవ్ అయిపోతుంది. మనం చేసిన థంబ్నైల్ ఇదే అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బ్యూటిఫుల్గా ఉంది. అది కూడా జస్ట్ ఒక 5 మినిట్స్లోనే ఈజీగా మీరే ఎడిట్ చేసుకోవచ్చు థంబ్నైల్ని. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్టుగా కింద అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.